రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ కాడినైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరం పోడు గ్రామం నుంచి రైతు పెంచాల్ రెడ్డి గారు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలోనే ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేద్యపు పనుల భరోసా కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh fifty five thousand friends, మరి ఒక లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు ఈ ఫ్రెండ్స్.
అట్లా.
అలానే మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కాడిని కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది ప్రస్తుతానికి రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం స్క్రీన్ పైన వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటల్లో మీరు వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి సైజు ఉన్న కాడిని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి మరెన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ప్రస్తుతానికి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.